నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
ఎవరికైనా సరే బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించి ట్రీట్మెంట్ అయిన తర్వాత మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా? అంటే చాలామంది మళ్ళా వచ్చింది అంటారు, వచ్చే ఛాన్సెస్ ఎంత? అండ్ రాకుండా అప్పుడు వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
యా, బ్రెస్ట్ క్యాన్సర్ ఒక్కసారి క్యాన్సర్ వస్తే 100% నేను క్యూర్ చేస్తా అని ఎవరు చేయలేవరండి ప్రపంచంలో.
యా,
ఈవెన్ స్టేజ్ 1లో తీసుకున్నా డెఫినెట్గా రికరెన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
బట్ ఎర్లీగా డిటెక్ట్ చేస్తే మనకి క్యూర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. స్టేజ్ 1లో మనం చెప్పుకున్నట్టు స్టేజ్ 1లో 95% క్యూర్ అవుతుంది. 5%, ఆ 5% అనేది ఏది చేసినా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు సింపుల్ రోడ్డు మీద నడుస్తున్నారు, 100% ఏం కాదని మీకు గ్యారంటీ ఉంటుందా?
లేదు.
ఒక 5%, 1%, 2% రిస్క్ డెఫినెట్గా ఉంటుంది.
అవును.
సో అర్లీగా డిటెక్ట్ చేస్తే మీకు క్యూర్ అయ్యే అవకాశాలు ఆల్మోస్ట్ 95% వరకు ఉన్నాయండి.
ఓకే.
సో 5% తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకే మేము ఏం చేస్తామంటే అగ్రెసివ్గా మానిటర్ చేస్తాం. ఫస్ట్ 5 years every 3 మంత్స్కి ఫస్ట్ 2 years examine చేస్తాం. ఎవ్రీ 6 మంత్స్కి నెక్స్ట్ 3 years examine చేస్తాం. 5 years తర్వాత ఎవ్రీ 1 ఇయర్లీ ఎగ్జామిన్ చేస్తాం. ఏంటంటే ఏమైనా తిరిగి వచ్చిందా, తిరిగి వస్తే ఎక్కడ తిరిగి వచ్చింది, ఎంతవరకు తిరిగి వచ్చింది. సో ఇవి వాళ్ళని మానిటర్ చేస్తూ ఉంటాం అన్నమాట. వాళ్ళకి ఎలా ఉంది, వాళ్ళకి వాళ్ళు అంటే కొద్దిమంది ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్ సర్జరీ తర్వాత డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, నాకు క్యాన్సర్ ఉందని. వాళ్ళని మేము సైకలాజికల్గా మోటివేట్ చేస్తుంటాం, you are fine, మీరే ఇన్స్పిరేషన్. కొద్దిమందిని ఏంటంటే వాళ్ళు వాళ్ళ లైఫ్ స్టోరీ వాళ్ళు షేర్ చేసుకోవడం వల్ల వాళ్ళు కాన్ఫిడెన్స్గా ఉంటారు. మేము అందుకే ఏంటంటే breast cancer awareness క్యాంప్స్ అని కండక్ట్ చేస్తాం. సో ఆల్రెడీ ట్రీట్ చేసిన పేషెంట్స్ని తీసుకొచ్చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేపిస్తాం, how they are leading their life, how they are. So celebrities చూపిస్తుంటాం, వీళ్ళు బ్రెస్ట్ క్యాన్సర్ ట్రీట్మెంట్ చేసుకున్నారు, వీళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు. సో సైకలాజికల్ కూడా వాళ్ళు మోటివేట్ చేస్తుంటాం. క్యాన్సర్ వచ్చిందా లేదా చూసుకుంటుంటాం, వాళ్ళు సైకలాజికల్గా ఎలా ఉన్నారు, ఫంక్షనల్గా ఎలా ఉన్నారు. కొద్దిమంది ఏంటంటే పని చేయరు. నేను చూస్తుంటాను నా పేషెంట్స్ని, వాళ్ళు క్యాన్సర్ మాట వినగానే పని చేయడం మానేస్తారు.
అవును.
సో అటువంటి వాళ్ళకి ఏం చేస్తామంటే, మీరు you have to back to your work, మీరు ఏం చేసుకోగలరు, ఎలా చేసుకోగలరు. వాళ్ళు నా ముందు కొద్దిగా ఎక్సర్సైజ్ చేయించి ఈవెన్ 5 kgs 10 kgs వాళ్ళ హ్యాండ్స్తోనే లిఫ్ట్ చేపిస్తే then they are confident. మనం simple, it's a very small, అంటే we can spend at least 5 to 10 minutes with the patient so that they will be very confident and they will regain to their normal life. So అలా కౌన్సిల్ చేయటం వాళ్ళని, ఇలా చేయటం ద్వారా మనకి పోస్ట్ ఆపరేటివ్ వచ్చిందా లేదా రికవర్ చేస్తాము. అండ్ వాళ్ళకి సైకలాజికల్గా ఫంక్షనల్గా అవుట్కమ్. అండ్ సెకండ్ థింగ్, రాకుండా ప్రివెంట్ ఎలా చేయగలుగుతామంటే వాళ్ళు హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేయాల్సింది ఉంటుంది. హెల్దీ లైఫ్ స్టైల్ అంటే ఏంటంటే మనం తినే ఫుడ్ అనేది one of the most important factors.
Okay.
దాంట్లో ఏంటంటే జంక్ ఫుడ్స్, Meat, junk foods, fat foods ఇవి తింటాం అవాయిడ్ చేయాలి. Rich in antioxidants అంటాం. వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇవి రిచ్ ఇన్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, అవి తీసుకోవటం. అండ్ వ్యాయామం అంటారు, ఎక్సర్సైజ్, హెల్తీ ఎక్సర్సైజ్ చేయడం వల్ల obesity is one of the risk factor for breast cancers, breast cancer తిరిగి రావడానికి కూడా.
Okay.
సో నిన్న నా పేషెంట్స్ అందరికీ చెప్తాను, weight control is most important thing.
Okay.
So అందుకని వాళ్ళు వ్యాయామం చెప్తాం. Every day 25 minutes of brisk walking. నా పేషెంట్స్ వచ్చి చెప్తారు, డాక్టర్ గారు నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ నుంచి వంటిల్లో చేసి ఆ పని చేశాను, ఈ పని చేశాను, నేను చాలా పని చేస్తున్నానండి అంటారు. That is not exercise. ఎందుకు అంటే that is normal routine life.
అవును.
So that is not exercise. మన ఎక్సర్సైజ్ ఎప్పుడు అంటామంటే బ్రిస్క్ వాకింగ్. అట్లీస్ట్ మీ హార్ట్ రేట్ అనేది అబోవ్ 100 ఉండాలి ఫర్ 25 minutes. అంటే బ్రిస్క్ వాకింగ్ చేయొచ్చు, కొద్దిమంది జాగింగ్ చేయొచ్చు, ఏదైనా. సో నార్మల్ రొటీన్గా మనం ఇంట్లో చేసుకునే పనులు ఎక్సర్సైజ్ కావు. That is our daily habits, daily routine అది.
okay. అవును.
సో వాళ్ళకి ఎక్సర్సైజ్ చేయడం ద్వారా కూడా మనం వెయిట్ కంట్రోల్ చేసేసి మనం కొన్ని క్యాన్సర్స్, కొద్దిగా క్యాన్సర్ ఇన్సిడెంట్స్ని ప్రివెంట్ చేయొచ్చు. స్ట్రెస్ అనేది one of the risk factor. And bad habits, alcohol, smoking. ఈ ఆల్కహాల్, స్మోకింగ్ అనేది ట్రీట్మెంట్ కూడా ఎఫెక్ట్ చేస్తుంది. మనం ఇచ్చే ట్రీట్మెంట్ ప్రాపర్గా వర్క్ అవ్వదు. సో అవి హ్యాబిట్స్ నుంచి దూరంగా ఉంచడం, ఇట్లా హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేయడం ద్వారా కూడా మనం కొద్దిగా ప్రివెంట్ చేయవచ్చు అండ్ కొద్దిగా వాళ్ళకి మోటివేషన్ ఇవ్వచ్చు. సో ఇవన్నీ regular follow up, healthy exercise, healthy habits and psychological motivation sometimes required from the doctor.
Okay.
ఇవన్నీ ఇవ్వడం ద్వారా we can make them, మనం వాళ్ళని back to their normal life we can bring them back.
okay. ప్రత్యేకించి ఫుడ్ ఏమైనా ఉంటుందంటారా వాళ్ళకి?
ఫుడ్ అనేది స్పెసిఫిక్ ఫుడ్ ఏమి ఉండదండి, అన్నీ తినొచ్చు.
ఆల్మోస్ట్ అన్నీ తినొచ్చు.
ఈ క్యాన్సర్ పేషెంట్స్ తినేది బెటర్ ఏంటంటే జంక్స్ అవాయిడ్ చేయాలి, షుగర్స్ తగ్గించాలి.
ఓకే.
చాలామంది చెప్తారు అసలు షుగర్ తింటే క్యాన్సర్ వస్తుంది, ఇది మీరు చాలా చోట్ల వినుంటారు. షుగర్ తిన్నంత మాత్రం క్యాన్సర్ రాదండి. షుగర్ తిన్నా తినకపోయినా క్యాన్సర్ సెల్స్ని మన బాడీలో ఉన్న ప్రోటీన్స్ని, కార్బోహైడ్రేట్స్ని షుగర్ మార్చుకునే శక్తి దానికి ఉంటుంది.
ఓకే.
సో షుగర్ తిన్నంత తినకపోయినంత మాత్రం రాదు, షుగర్ తిన్నంత మాత్రాన వస్తుంది. బట్ షుగర్ అనేది కంట్రోల్లో ఉంచాలి. ఎందుకు అంటే ఒబేసిటీ వస్తుంది షుగర్ తింటే.
ఓకే.
సో దాన్ని కంట్రోల్ చేయడానికి షుగర్ కంట్రోల్ చేయాలి. సో షుగర్ అనేది కొద్దిగా లిమిటెడ్గా తినాలి, ఆయిల్స్, ఫ్యాట్ ఫుడ్ ఇవి లిమిటెడ్గా తినాలి, హెల్దీ ఎక్సర్సైజ్ చేయాలి. సో అంతేగాని నార్మల్ రొటీన్ హెల్దీ ఫుడ్డే, అంతేగాని దానికి స్పెసిఫిక్గా ఈ క్యాన్సర్కి ఇది ఫుడ్ తింటే రాదు, ఈ ఫుడ్ తింటే వస్తుంది, అట్లాంటి ఏమి ఉండదండి.
ఓకే. ప్రత్యేకించి ఏమైతే లేదు కానీ ఉన్నంతట్లో అన్నీ నార్మల్గా తిని నార్మల్గా రొటీన్గా లైఫ్ లీడ్ చేయొచ్చు.
యా, రొటీన్ లైఫ్ లీడ్ చేయాలి వాళ్ళు. Yeah,
okay. Thank you doctor గారు, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much.
thanks అండి.